ఇప్పటి వరకు సేకరించిన కరణకమ్మ నియోగులు intiperlu, gotralu. అంగర ఆత్రేయ gotram, అంగర కాశ్యప gotram, అంపాడ హరిత gotram, అంపాడ శ్రీవత్స gotram, అంపారాయణి అగస్త్య gotram, అంపేరాయణి అగస్త్య gotram, అంబారాయుని అగస్త్య gotram, అక్కినపల్లి భారద్వాజ gotram, అక్కిరాజు అగస్త్య gotram, అక్షయ శ్రీవత్స gotram, అట్లూరి తెలుసుకోవాలి gotram, అద్దంకి భారద్వాజ gotram, అమ్మనప్రోయి శివ gotram, అరిపిరాల శ్రీవత్స gotram, అవధానం వశిష్ఠ gotram, ఆది కాశ్యప gotram, ఆమంచి కాశ్యప gotram, ఆమంచి హరిత gotram, ఆరే కాశ్యప gotram, ఆరేమండ జమదగ్ని gotram, ఇంగుడ విశ్వామిత్ర gotram, ఇంద్రగంటి కాశ్యప gotram, ఇంద్రగంటి శ్రీవత్స gotram, ఇడుపూరి భారద్వాజ gotram, ఇర్లపల్లి కాశ్యప gotram, ఇర్వెంటి కాశ్యప gotram, ఇరుగింటి విశ్వామిత్ర gotram, ఇరువెంట కాశ్యప gotram, ఇరువెంటి కాశ్యప gotram, ఇల్లిందల విశ్వామిత్ర gotram, ఈశ్వరభొట్ల ముద్గల gotram, ఉదయగిరి భారద్వాజ gotram, ఉప్పు కౌశిక gotram, ఉప్పు వశిష్ఠ gotram, ఎదురుమూడి కాశ్యప gotram, యనమలపల్లి హరిత gotram, ఎనుములపల్లి భారద్వాజ gotram, ఎల్లాప్రగడ ఆత్రేయ gotram, ఓగేలు భారద్వాజ gotram, కొండిపల్లి కౌశిక gotram, కాండ్రేగుల ఫూతమానస gotram, కొక్కొండ విశ్వామిత్ర gotram, కొక్కొండ కామకాయన gotram, కొత్తిమీర శ్రీవత్స gotram, కొత్తిమీరి ఆత్రేయ gotram, కొత్తూర కౌండిన్య gotram, కదిరి తెలుసుకోవాలి gotram, కోనభట్ల కామకాయన gotram, కొబ్బరి వశిష్ఠ gotram, కమలాకర వాసిష్ఠ gotram, కమలాకర వశిష్ఠ gotram, కలబగిరి విశ్వామిత్ర gotram, కలబరిగే విశ్వామిత్ర gotram, కాళేపల్లి భారద్వాజ gotram, కళ్ళేపల్లి భారద్వాజ gotram, కేసరి గౌరీ వీతం gotram, కస్తూరి విశ్వామిత్ర gotram, కాస్తూరి విశ్వామిత్ర gotram, కేసర విశ్వామిత్ర gotram, కేసర భారద్వాజ gotram, కేసర శ్రీవత్స gotram, కాసరం భారద్వాజ gotram, ఖేల భారద్వాజ gotram, కాసుఖేల విశ్వామిత్ర gotram, కాసుఖేల శ్రీవత్స gotram, కాసుల్నాటి విశ్వామిత్ర gotram, కాసుల్నాటి కామకాయన gotram, కురవి అగస్త్య gotram, కురుమేటి శ్రీవత్స gotram, ఖజానా భారద్వాజ gotram, గడియాల విశ్వామిత్ర gotram, గడిసాసల వశిష్ఠ gotram, గిరి కాశ్యప gotram, గోవిందు ఆత్రేయ gotram, గుండం అగస్త్య gotram, గుండ్లకమ్మ కాశ్యప gotram, గుండుగొలను అగస్త్య gotram, గుమ్మడిదల భారద్వాజ gotram, ఘంటల కాశ్యప gotram, ఘటియారం విశ్వామిత్ర gotram, ఘడిసాసల వశిష్ఠ gotram, చింతలపల్లి వశిష్ఠ gotram, చీదరమల్లి కాశ్యప gotram, చెన్నుభట్ల విశ్వామిత్ర gotram, చెమ్మకాయల జమదగ్ని gotram, చెమ్మాని విశ్వామిత్ర gotram, చుండి విశ్వామిత్ర gotram, జక్కనభట్ల భారద్వాజ gotram, జోగావఝుల కాశ్యప gotram, జీడిగంటి కాశ్యప gotram, జిల్లెళ్ల విశ్వామిత్ర gotram, డేరం విశ్వామిత్ర gotram, తనగల భారద్వాజ gotram, తిమ్మరాజు ముద్గల gotram, తుంగతుర్తి విశ్వామిత్ర gotram, దీదుఖాను పూతిమాష gotram, దేవులపల్లి కౌశిక gotram, దేశ్ పాండ్య కౌండిన్య gotram, దూపాటి చికితస gotram, దూపాటి చికిత gotram, నక్కలపల్లి సాంఖ్యాయన gotram, నాభి భారద్వాజ gotram, నమ్మాని తెలుసుకోవాలి gotram, పానుగంటి జమదగ్ని gotram, పానుగంటి ఆత్రేయ gotram, పుల్లకవి కామకాయన gotram, బొగ్గరపు కాశ్యప gotram, బేతంపూడి శాండిల్య gotram, బీరకాయల భారద్వాజ gotram, మున్నంగి హరిత gotram, మున్ననూరి కాలబహుదాస gotram, ఇరువెంటి కాశ్యప gotram, రేచవరం జమదగ్ని gotram, లోకం శ్రీవత్స gotram, శ్రీరామకవచం విశ్వామిత్ర gotram, సత్యవాడ వశిష్ఠ gotram, సోమంచి స్వతంత్ర కపిల gotram, సోమయాజుల కపిల gotram, సోమయాజుల వశిష్ఠ gotram, సాలిగ్రామం భారద్వాజ gotram, సురభి శ్రీవత్స gotram, హేజీబు కాశ్యప gotram, హేజీబు జమదగ్ని gotram.